పేడ పురుగు మరి కొమ్ము తొలిసే పురుగు ద్వారా వస్తుందని అనుకున్నాం. అనుకున్నప్పుడు మార్కెట్లో ఎంక్వైరీ చేస్తే మీ ట్యాబ్లెట్స్ మంత్ర ట్యాబ్లెట్స్ వాళ్ళది అడ్రస్ తెలిసింది. ఆన్లైన్లో బుక్ చేసుకుని ఈ పురుగులను చంపడానికి మీ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం.
ఇది మీరు ఎలా వాడారో మన తోటి రైతులకు చెప్పగలుగుతారండి?
ఇప్పుడు 5 లీటర్స్ పెరుగు బకెట్లు తీసుకున్నామండి.
ఓకే.
టాప్లో ఒకటి, సైడ్స్ రెండు వైపులా రెండు బొక్కలు కొట్టాము.
ఓకే.
ఆ బొక్కలు సుమారు ఒక అంగుళం రేడియస్లో కొట్టి దాంట్లో సుమారు 1 లీటరు బెల్లపు నీళ్ళు, ఒక 5 to 10 ml monocrotophos వేసాము.
ఓకే.
ఒక ట్యాబ్లెట్ వేసాము, దీనికి వేసాము.
అంటే కొమ్ము పురుగుకి నల్ల పురుగుకి రెండిటికి రెండు టాబ్లెట్లు ఒక్కొక్క టాబ్లెట్ వేస్తారా?
ఇంకంతే,
ఓకే.
రెండు ఉన్నప్పుడు రెండు వేసాము. ఈ వాడినాక పురుగులు చాలా వరకు పోతున్నాయండి. 95 to 98% చచ్చిపోతున్నాయి. అంతకుముందు ఈ పురుగు మందులు కొన్ని కొట్టామండి. పురుగు మందులు కొట్టాము, ఈ గుళికలు ఎఫ్సి గుళికలు వేసాము. వాటికంటే ఇది కొంచెం ఎఫెక్టివ్గా పురుగులన్నీ బకెట్లోకి వచ్చేసి చచ్చిపోతున్నాయి, కనపడుతున్నాయి.
మీకు కనబడుతున్నాయి పురుగులు ఉండే.